హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉపేందర్ని. Welcome to my channel. So మన యూట్యూబ్ ఛానల్ ఎవరు చూస్తున్నారో సబ్స్క్రైబర్కి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. సో ఈరోజు మనం టాపిక్ వచ్చేసి మిర్చి సాగు నేను చేస్తున్నాను కదా, మిర్చి మరియు పప్పాయ ప్రజెంట్ డిప్రికేషన్ ఉంది కాబట్టి మనకి ప్రజెంట్ మిర్చిలో వచ్చేసి నేను వేరు డెవలప్ అవ్వడానికి, మొక్క పెరగడానికి, బాగా గ్రోతింగ్ దశ ఉండడానికి, మినరల్స్ శాతం పెంచుకొని కూడా నేను ఒక ప్రోడక్ట్ తీసుకోవడం జరిగింది. ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి మరి కూడా ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను. సో మీరు ఏమైనా సరే ఈ ప్రోడక్ట్ వాడి ఉంటే కామెంట్ చేయండి, వాడకపోతే వీటి గురించి తెలుసుకోండి ఖచ్చితంగా. సో ఫ్రెండ్స్, మనం చూసుకుంటే ధరణి శుద్ధి ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి ప్యూర్ ఆర్గానిక్ అంటే seaweed. ఇది సముద్ర నాచు నుంచి తయారు చేయబడింది, సముద్రం నాచు నుంచి తయారు చేయబడింది. అంటే వీటి యొక్క ఫీచర్స్ మనం తెలుసుకుందాం ఈరోజు. మనకి ఫోటో మెన్షన్లో చూస్తున్నారు కదా మీరైతే, ఎలాగో పైన ఎలా ఉందో మనకి ప్లాంట్ అనేది, కింద వేర్ డెవలప్ చూస్తున్నారు కదా మీరు, ఎలా మనకి పగులుతుందో, అంటే ఒక వేర్ డెవలప్ మనకి రూట్స్ ఎలా వస్తున్నాయి మనకి, అదేవిధంగా కూడా మనకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు ఫోటో వాళ్ళు. దీన్ని ఎలా వాడాలో కూడా మీకు చూపిస్తాను డ్రిప్ ఇరిగేషన్లో, ఖచ్చితంగా వీడియో పక్కన అయితే వస్తూ ఉంటుంది. సో ఈరోజు మనం చూసుకుంటే దీన్ని ఈ యొక్క వాడడం వల్ల మనకి ప్లాంట్కి ఎటువంటి మనకి ఉపయోగాలు ఉన్నాయి, మనకి దీన్ని వాడడం వల్ల మనకి ఎటువంటి రూట్స్ డెవలప్ అయింది, ఎటువంటి మొత్తం మీకు చెప్తాను ఇప్పుడు నేను. సో మనం చూసుకుంటే మొక్క అంటే ప్లాంట్కి వచ్చేసి మనకి ఈ యొక్క వాటర్ అనేది కూడా మనకి తక్కువ కూడా వాటర్ ప్రాబ్లం ఎటువంటి ఉన్నా కూడా మనకి ఈ ప్రోడక్ట్ అనేది వాడడం వల్ల మనకి వాటర్ సాయబుల్ కూడా మంచి పరంగా పనికొస్తుంది మనకి. అంటే ఎక్కడ తక్కువ శాతం వాటర్ ఉన్నా కూడా మంచి బెటర్ అయితే రిజల్ట్ ఉంటుంది. ఇంకా మనం చూసుకుంటే మినరల్స్ ప్రకారం చూసుకుంటే 70 రకాల మినరల్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే అంతకు ముందు తోట వేయక ముందు అంటే దుక్కిలో పశువు పేడ కానీ ఎటువంటి పేడ కూడా వేసుకున్నా కూడా, వేసుకునే వాళ్ళు ఉన్నా కూడా ఇది వేసుకున్నా మనకి వాటికంటే ఎక్కువ రిజల్ట్ అయితే ఉంటుంది మనకి. ఇంకా చూసుకుంటే మనము రూట్ డెవలప్ అయ్యి మొక్క ఫంగస్ అంటే సైడ్స్ ఎక్కువ బ్రాంచెస్ రావడానికి, అధిక దిగుబడి పెంచుకోవడానికి కూడా బాగా పనికొస్తుంది. ఇంకా మనం చూసుకుంటే ఎటువంటి ఫంగిసైడ్స్ లోపం భూమిలో ఉన్నా కూడా మనకి బోధ ఉంది కండి, ఈ బోధలో ఎటువంటి ఫంగిసైడ్స్ ఉన్నా కూడా మనకి అవి రాకుండా కాపాడుకోవడానికి చాలా రిజల్ట్ అయితే ఉంటుంది మనకి. ఇవి ఎంతసార్లు వేసుకుంటే అంత మంచిదండి. ఒక ఎకరాకి వచ్చేసి మ్యాక్సిమం 3 టైమ్స్ వేసుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్ ఇది. ఎక్కువ సార్లు అయితే వద్దు, మ్యాక్సిమం 3 టైమ్స్ వేసుకుంటే మనము ఒక భూమికి ఒక పేడ అంటూ ఇచ్చాం అంటే ఆవు పేడ కానీ అలాంటి భూస్వారం పెంచినట్టే మనము మ్యాక్సిమం 3 టైమ్ వేసుకుంటే చాలా బెస్ట్ అంటే రిజల్ట్. మొక్కకి ఎటువంటి ఫ్లవరింగ్ కూడా ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఎక్కువ శాతం నిల్వ ఉంచుకోవడం కూడా చాలా బెటర్గా అయితే పనిచేస్తుంది మనకి. ఇంకా మనం చూసుకుంటే అధిక దిగుబడి కూడా పెంచుకోవచ్చు, ఎటువంటి రోగ నిరోధక శక్తిని కూడా మనం పెంచుకోవచ్చు. రూట్ డెవలప్ చాలా వేరు డెవలప్ అయ్యి మనకి భూమి కర్బన శాతం బాగా పెంచి మనకి అంటే భూమి ఈ శుద్ధి అని ఉంది కండి, ఈ ధరణి శుద్ధి అనేది మనకి భూమి పగిలి కర్బన శాతం వరకు పెంచుతుంది. ఫాస్ఫరస్ శాతం కూడా చాలా రకాలుగా పెంచుతుంది మనకి, ఫాస్ఫరం కూడా చాలా రకాలుగా పెంచుతుంది. ఎన్నో రకాల మినరల్ న్యూట్రియంట్స్ కాబట్టి ఈ యొక్క ప్రోడక్ట్లో ఉంది కాబట్టి మనకి ఇది ఒక లిక్విడ్ పర్పస్ అంటే లిక్విడ్ కాకుండా ఒక జిడ్డు మాదిరిగా ఉంటుంది ఈ పౌడర్ అనేది. మీకు వీడియో కూడా పెడతాను, మీకు ఎలా నేను మొత్తం వేసింది కూడా పెడతాను, మీకు వీడియో మెన్షన్ చేస్తాను. మన డ్రిప్ ఇరిగేషన్ ఎలా చేసుకోవాలి వీటిని.
ఒక జిగురు మాదిరిగా ఉంటుంది. అది ఒక ముందు ఒక బకెట్లో మనం మొత్తం ఒక కుండ కానీ బకెట్ కానీ ముందు చేసుకొని, దాని తర్వాత మనము ఒక డ్రమ్లో వేసుకొని, దాని తర్వాత మనం ఒక పంపుతో ద్వారా మనం తోటకంటూ మనం పంపించుకోవాలి. తోటగానే కాదండి, ప్రతి ఒక్క ఆకుకూరలు కానీ ప్రతి ఒక్క పంట మిరప కానివ్వండి, ఎటువంటి డ్రిప్ సిస్టమ్ మీకు ఉందో పప్పాయ కానివ్వండి, ఫ్రూట్స్ మీకు చాలా రకాల ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఎటువంటి ఏదైనా సరే కానివ్వండి, seaweed కాబట్టి మనకి ప్యూర్ ఆర్గానిక్ seaweed ఇది. ఇది ఒక మనకి వచ్చేసి పంటకు వచ్చేసి ఎటువంటి హానికరం ఉండదండి. ఇది ప్యూర్ ఆర్గానిక్ మందు. ఇది వాళ్ళతో చెప్పాలని కాదు, నేను ఒక రైతు కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ కూడా మన రైతు తెలియాలి, కొన్ని కొన్ని తెలియాలి కాబట్టి. ఎందుకంటే మనం ప్రతిదీ మందు వేస్తున్న కొద్దీ మనము అందులో ఇది ఖచ్చితంగా మనం ఇది వేస్తూ ఉంటేనే మనకి రూట్ డెవలప్ అవుతూ బాగా ఉంటుంది కాబట్టి ఎక్కువ బ్రాంచెస్ వస్తే మనకి అధిక దిగుబడి పెంచుకోవచ్చు మనము. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే ఇంకా మీకు చెప్తూ ఉంటాను. వీటి గురించి మీకు తెలిసి ఉన్నా కూడా మనం కామెంట్ చేయండి. లాస్ట్ టైం ఫైనల్ ఒక మాట ఫ్రెండ్స్, మీకు మన వీడియో చూసే ప్రతి సబ్స్క్రైబర్ వాళ్ళ యొక్క పిల్లలు ఉన్నా కూడా, పక్కింటి పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా, మీకు రిలేషన్ ఎవరైనా ఉన్నా కూడా మనకి నోటిఫికేషన్ అంటూ మనకి రావడం జరిగింది. ఎన్టీపీసీ కానీ రైల్వే కానీ న్యూ నోటిఫికేషన్ పడ్డది, కొత్తగా నోటిఫికేషన్ పడ్డది. ఎవరికైనా సరే ఉపయోగం ఉంటే అప్లై చేసుకోండి. మీ కొడుకులు సరే ఎవరైనా ఉన్నా కూడా మనం చూసే ఒక విద్యార్థిని చూసిన ఒక వీడియో కూడా అప్లై చేసుకోండి, ఆన్లైన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మన వీడియో నచ్చి ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి పంట కూడా, ఇది ఒకటే కాదండి, పంట మిర్చినే ఒకటే కాదండి, ప్రతి పంట కూడా మనం వీడియో తీస్తూ ఉంటాము. మందే ఫార్మింగ్ ఉంది కాబట్టి మిర్చి, పప్పాయ, మంది, వరి, పత్తి అన్నీ ఉన్నాయి మంది కాబట్టి ఎటువంటి మీకు ప్రాబ్లమ్స్ వచ్చినా మనకు తెలిసిందైతే మనం చెప్తాము. బయోలో బయో మందు అయితే చెప్పాము కంపల్సరీ, ఎందుకంటే మంచి మందు ఉంటే చెప్తాము, మంచి పేరు కాపాడుకునే గుణం కాబట్టి మంచిది ఉంటే చెప్తాము, చెడ్డదైతే చెప్పను, అప్పుడు కూడా చేయండి వీడియోస్ కూడా. సో ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.